ఎంపీ అభ్యర్థి అంశంలో మెట్టు దిగారు బాలినేని. Ongole ఎంపీ అభ్యర్థి ఎవరైనా తనకు అభ్యంతరం లేదన్నారు. Ongole ఎంపీ అభ్యర్థి విషయంలో అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటానన్నారు. తాను పార్టీ మారడం లేదని బాలినేని స్పష్టం చేశారు.
నియోజకవర్గాలకి బాగుంటుందనే ఉద్దేశంతో నేను పోరాటం చేస్ చేసిన. మిగతా ఎమ్మెల్యేల ఇన్ఛార్జీలు వేసినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టి పట్టినట్టుకున్నందుకు నాకెందుకు, నేను ఒక్కనే అధిష్టానంతో నేనేదో తగాదా పెట్టుకున్నట్టు ఇవన్నీ నాకెందుకు? ఇవి అధిష్టానం ఏం చేస్తే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. నాకెందుకు నేను ఒక్కనే అధిష్టానంతో వాళ్ళంతా మంచిగా ఉంటామని నేను ఎందుకు చెడుగా ఉంటాను? నేనెందుకు చేస్తున్నానంటే ప్రజలందరూ కూడా అన్ని కాన్స్టిట్యున్సీలు బాగుండాలి, అన్నీ గెలవాలని ఉద్దేశంతో నా కోసంగా నేను ఎప్పుడు నేను పోరాటం చేయను. ఎంపీ విషయంలో మంచి క్యాండిడేట్ అడగటం, అడిగే అడిగిన దానికి పార్టీ మారుతున్నాడు అంటారు. ఎందుకు వచ్చిన వాళ్ళు నాకు? నేను ప్రశాంతంగా నా Ongole నియోజకవర్గంలో నా ప్రజల కోసం నేను నా మాట నిలబెట్టుకునే దానికోసం నేను ప్రయత్నం చేసుకుంటా. అందరు కూడా అన్ని నియోజకవర్గాలకి బాగుంటుందనే ఉద్దేశంతో నేను పోరాటం చేస్ చేసిన. మిగతా ఎమ్మెల్యేల ఇన్ఛార్జీలు వేసినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టి పట్టినట్టుకున్నందుకు నాకు.